Hyderabad to Vijayawada highway, NH65 highway, commercial plot గజాలలో registration అయింది. 90 ఫేసింగు, 100 లోతునుంది. 1000 గజాలు, 15,000 గజం చెప్తున్నారు. హోటల్స్కు కానీ బాగా నడుస్తుంది. పక్కన పెద్ద హోటల్స్ ఉన్నవి. హోటల్స్కు చాలా సూటబుల్గా ఉంటుంది. 90 ఫేసింగ్ ఉంది. చుట్టూ ఫెన్సింగ్ కూడా వేసింది ప్లాట్కు. ప్లాటు హైవేకు మంచి హైట్లో సమతలంగా ఉంటుంది. విలేజ్ కూడా దగ్గర ఉంటుంది. పక్కన రెండు పెద్ద పెద్ద హోటల్స్ ఉన్నవి.